ఎల్లకొండ గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు మరియు అందరికీ తెలియజేయడం అనగా, కత్తెర గుర్తు వచ్చింది కాబట్టి అందరూ అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని మీ యొక్క మా యొక్క మనవి. అదేవిధంగా ఇంతకుముందు ఎల్లకొండ ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఎల్లకొండ ఏ విధంగా అయింది. ఎమ్మెల్యే యాదయ్య గారు సహకారంతో వెంకరెడ్డి ఆధ్వర్యంలో ఇంతకుముందు ఎల్లకొండ ఇప్పుడు ఏ విధంగా అయింది. నెక్స్ట్ అదే విధంగా కూడా అదే వాళ్ళిద్దరి ఆశీర్వాదంతో మరి గ్రామ ప్రజలతోటి ప్రకాష్ గారితో అదేవిధంగా రేపొద్దున కూడా ఇంతకుముందు ఏ విధంగా అయితే అభివృద్ధి ఉందో అదే అభివృద్ధితో కూడా ముందుకు వెళ్ళి మీకు అందరికీ సహకార సహకారంతో అభివృద్ధి పథకంలో చేస్తానని మా యొక్క మనవి.
నా హృదయపూర్వక నమ నమస్కారాలు. ఈరోజు ఎల్లకొండ గ్రామంలో సర్పంచి ఎలక్షన్లో భాగంగా మా అభ్యర్థిగా పెంటల రవీందర్ కత్తెర గుర్తుకు ఓటేయాల్సిందిగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, నేను కానీ ఇంతకుముందు ఉన్నటువంటి నా పాలకవర్గం ఉప సర్పంచి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కాలయ్య గారు సహాయ సహకారంతో మేము ఈ గ్రామంలో నేను గెలిచినప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నదని కొన్ని గ్రామ ప్రజలు అంటారు. అండర్ గ్రౌండ్ కంప్లీట్ చేసాం, సీసీలు కంప్లీట్ చేసాం, ఎల్లకొండ గేట్ నుంచి ఇక్కడ వీధి దీపాలు వేసినాం. అదేవిధంగా వాటర్ లేకుండా రెండు ట్యాంకులు వాటర్ ఇల్లు నల్ల కనెక్షన్ లేకపోతే నల్ల కనెక్షన్ చేసాం, ట్రాక్టర్ చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి చెత్త కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైకుంఠ రథం కూడా ఇప్పించడం జరిగింది. ఎక్కడ కూడా నువ్వు మైనార్టీకి సంబంధించినటువంటి బొందలగడలు కానీ, ఎస్సీలకు కానీ, మన ఏమంటారు శ్మశాన వాటికి కానీ, బీసీలకు సంబంధించినట్టు కూడా అన్నింటి కూడా మేము గేట్లు పెట్టినాం, ఫెన్సింగ్ చేసినాం. ఒక అన్ని అదేవిధంగా మేము ఏం చేసినామా ఏం చేసినామని అన్నీ కూడా ప్రజలకు కనబడుతున్నది. ఓ రైతు వేదిక ఉంది, ఆ క్లస్టర్ అనేది మనకు లేదు. ఇలా క్లస్టర్ తీసుకొచ్చినాం, రైతు వేదిక తీసుకొచ్చినామంటే కూడా మనం చేసినాం. అదేవిధంగా ఎన్ని రకంగా మనం చెప్పినాం. ఎల్లకొండ గుట్ట మీదకి ఏదైతుందో ఆ ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డు పార్వతీపురం నుంచి గుట్టకి వేసినటువంటి రోడ్డు యాభై లక్షల రూపాయలు, అవి కూడా కాలే యాదయ్య గారి నిధులే, అవి కూడా డిఎంఎఫ్టీ నిధులు అందరూ తెలుసు. అదే ఇట్లాంటివి ఎన్ని రకాలు కూడా మేము ఊరడమ్మ జాతర కూడా నలభై ఏళ్ళ తర్వాత చేసినాం, చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినాం, సాయిబాబా గుడి కట్టినాం. మేము ఎక్కడ కూడా గ్రామంలో తగ్గకుండా ఆ ప్రజలు మమ్మల్ని ఆశిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా కూడా మేము మేము మేనిఫెస్టో మేము మేమే మేనిఫెస్టో మేనిఫెస్టో అని పెట్టినా ఇప్పుడు రెండు పార్కులు చేస్తానని చెప్పిన రెండు పార్కులు చేసినాం. ఎక్కడ కూడా మీరు అడుగు అడుగున లైట్లు వేసినాం. మేము మేము పెద్ద పని కాదు. ఇప్పుడు ఒక రిటర్న్ వాళ్ళు అడుగుతారు, వాగు అనేది ఒకటి ఉంది ఊరుకోండి, ఆ వాగు రిటర్న్ రెండు కోట్ల రూపాయలు అవుతాయి. ఎట్టి పరిస్థితులు కూడా మా టర్మ్ మా టర్మ్ స్టార్ట్ అయిందంటే పెద్ద కాదు. ఎందుకంటే డబ్బులు కూడా మెయిన్ రోడ్లు అన్నీ కూడా ఆర్అండ్బి రోడ్ కూడా ఎమ్మెల్యే గారికి సొంత నిధులు పది కోట్లు వస్తే దాంట్లోకి ఏడు కోట్లు వెళ్ళకుండా పెట్టిండు. సీసీ రోడ్ ఏ విధంగా అది కూడా తెలుసు. అందులోకెళ్ళి కూడా భాగంగా డాంబర్ రోడ్ కాలేదు. ఈరోజు కూడా ఈ గ్రామానికి ఏమి కావాలన్నా కూడా నేనున్నా నేనున్నా మా యాదన్న ఉన్నాడు, ప్రకాష్ ఉన్నాడు, నా కార్యకర్త ఉన్నాడు. నేనేమంటున్నా ఇప్పుడు అంటే ఇప్పుడున్న అభ్యర్థులు ముగ్గుట్లో కూడా ఈ అభ్యర్థి అయితేనే ఈ గ్రామానికి సూటబుల్. అదే ఏమంటున్నామంటే కొంతమంది అంటారు గడిలలో ఉన్నారు, లేకపోతే ఆడున్నారు, సంఘాలు కాదు, మంచి అభ్యర్థి ఎవరు అవతల ఇంకున్న ఇద్దరు అభ్యర్థులు ఏంది అందరు జనాలకు కూడా తెలుసు. నేనేమంటున్నా, వ్యక్తిగతాన్ని చూడండి. రేపు పొద్దుగాల వాళ్ళ గిట్ట ఓట్లు వేస్తే ఒక డెవలప్మెంట్ జరగదు. రేపు ఎమ్మెల్యే గారు నిధులు పెట్టారు, లేకపోతే మేము పట్టించుకోము. ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే మేము మేము బలపరిచిన అభ్యర్థి ఉంటేనే కదా మాకు కూడా అన్ని చేయాలని ఉంటుంది. అదేవిధంగా నేనేమంటున్నా అంటే మా పెంటలు అందరూ కత్తెర గుర్తుకు ఎల్లకొండ గ్రామ ప్రజలు, అదేవిధంగా మాకు సాయనగూడెం ఆమ్లెట్ ఉంది కాబట్టి వాళ్ళకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎల్లకొండ ప్రజలు మంచి తీర్పిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎల్లకొండ గ్రామ గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, మన పెంటల రవీందర్ మన ఎమ్మెల్యే గారి తరపున, మా తరపున, రావు గారు వెంకటరెడ్డి సర్పంచ్ గారి తరపున కత్తెర గుర్తు అభ్యర్థి ముందుకు వస్తున్నాడు. దయచేసి కత్తెర గుర్తును భారీ మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ఇంతకుముందు మేము ఎప్పుడైతే గెలిచి గ్రామ పంచాయతీలకు అడుగు పెట్టినప్పుడు గ్రామ పంచాయతీలో ఒక ఫ్యాన్ లేకుండే, ఒక లైట్ లేకుండే, కనీసం ఒక లేడీస్ వార్డ్ నెంబర్లు ఉంటే కనీసం వాళ్ళ టాయిలెట్లు పోనీకే టాయిలెట్ కూడా వాళ్ళకి లేని పరిస్థితిలో ఉండే. ఈరోజు మీరు గిట్ట మీడియా తీసుకుపోయి ఒకసారి మన గ్రామ పంచాయతీ ఎట్లుంది, చామర్ ఎట్లుంది, చీరలు ఎట్లున్నాయి, లేదా గ్రామ పంచాయతీ టాయిలెట్లు కానీ కనీసం వాళ్ళ వాటర్ గిట్ట ఫెసిలిటీస్ లేకుండే ప్రతి ఇంటింటికి డప్పు తీసుకొని తిరిగి బాత్రూమ్ కట్టుకోవాలని కంపల్సరీ చేపించినాము. కంపల్సరీ బాత్రూమ్ కట్టిపించినాము, డప్పు పట్టుకొని తిరిగినాము. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బయటికి వెళ్ళనీయకుండా బాత్రూమ్ కట్టిపించినాము. అండర్ డ్రైనేజ్ మనం నైంటీ పర్సెంట్ చేసినాం, ఓన్లీ టెన్ పర్సెంట్ పెండింగ్ ఉంది. మనం సీసీ రోడ్లు నైంటీ పర్సెంట్ అయినాయి, ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంది. అవి గిట్ట మిగులు ఏమున్నా ఎమ్మెల్యే గారి సహకారంతో, రావు గారు వెంకటరెడ్డి సహకారంతో ఇప్పుడు మన రవీంద్ర అభ్యర్థి ఎప్పుడైతే భారీ మెజార్టీతో గెలిపిస్తే అవి గిట్ట కంప్లీట్ చేస్తాం. ఇంకో విషయం ఏమ మేము మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఐదేళ్ల కింద ముందట ఉన్నప్పుడు మనకు మూ మూడు రోడ్లు లేకుండే, ఆ మూడు రోడ్లు ఇప్పుడు అయినాయి. పర్మిషన్ రోడ్లు ఫస్ట్ చేసినాం, మళ్ళీ పాడైపోయినాయి. మొన్న మళ్ళీ పదిహేడు లక్షలు పెట్టి మళ్ళీ అవి మొరం పోసి మళ్ళీ తొమ్మిది కిలోమీటర్లు పర్మిషన్ రోడ్ చేసినాం, పైపులు వేసినాం అవుట్ సైడ్కి వెళ్ళి. ఇప్పుడు అది గిట్ట ఎమ్మెల్యే గారిని సర్పంచ్ గారు సర్పంచ్ గారు అడిగిర్రు, అది కూడా సీసీ రోడ్ ప్రపోజల్ ఉంది. దయచేసి మన రవీందర్ గారు భారీ మెజార్టీతో గెలిస్తే మన అభివృద్ధి పదంలో నడుస్తుంది ఎల్లకొండ నవాబ్పేట మండలంలో అని కోరుకుంటున్నాం.